గుంటూరు జిల్లా చిన్నకాకాని జంక్షన్లో మనం చూస్తున్నాం. చిన్నకాకా నుంచి గొల్లపూడి వైపు వెళ్ళే హైవే రోడ్డు అన్నమాట ఇది. ఇక్కడ నుంచి డైరెక్ట్గా అమరావతి రాజధాని మీదుగా ఈ రోడ్డుని వెళ్ళిపోవచ్చు. ఇక్కడ పనులు తుది దశకి చేరుకున్నాయని చెప్పొచ్చు. అంటే గుంటూరు విజయవాడ నేషనల్ హైవే ఉంది కదా, ఆ నేషనల్ హైవేకి ఇక్కడ కలిపేస్తున్నారన్నమాట రోడ్డుని. చినకాకాని గొల్లపూడి విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్డు మనం చూస్తున్నాం. పనులు దాదాపుగా పూర్తి అయిపోయినాయనే చెప్పొచ్చు. ఈ ప్రాంతంలో నేషనల్ హైవే మీద ఈ రోడ్డుకి కనెక్టివిటీ చేస్తున్నారు. గుంటూరు విజయవాడ హైవే రోడ్డు ఉంది కదా, మద్రాస్ హైవే రోడ్డు NH 16, ఆ రోడ్డుకి ఈ రోడ్డుని కనెక్టివిటీ చేస్తున్నారు. దాదాపుగా అన్ని ప్రాంతాల్లో విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్డు పనులు పూర్తి అయ్యని చెప్తున్నారు. గొల్లపూడి సమీపంలో తప్ప దాదాపుగా అన్ని ప్రాంతంలో చిన్న చిన్న పనులు తప్ప అన్నీ పూర్తి అని చెప్తున్నారు. ఈ రోడ్డు పూర్తి అయితే ఇటు గుంటూరు నుంచి వెళ్ళేవారికి, విజయవాడ నుంచి వెళ్ళేవారికి, ఇటువైపుగా వెళ్ళేవారికి చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే విజయవాడ సిటీలో కాకుండా విజయవాడ వెలుపల నుంచి ఈ హైవే వెళ్తుంది కాబట్టి అమరావతి రాజధాని గుండా అమరావతి గ్రామాలన్నింటినీ కలుపుకుంటూ వెళ్తుంది కాబట్టి ఈ ప్రాంతానికి ఎంతో ఉపయోగకరంగా కనిపిస్తుంది ఈ విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్డు. నేషనల్ హైవే ఇది కూడా మనం చిన్నకాకానిలో చూస్తున్నాం. గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గం చిన్నకాకాని ఇక్కడ నుంచి ప్రారంభమవుతుందన్నమాట ఈ రోడ్డు. ఇట్లా పైనుంచి వెళ్తే మనం అమరావతి రాజధాని చూడొచ్చు. చిన్నకాకానిలో మనం ఎంట్రన్స్ చూస్తున్నాం. నేషనల్ హైవే నుంచి ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఉంటుంది. ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఉంటుంది. ఎన్ఆర్ఐ హాస్పిటల్ వెనుగ్గా నిడమర్రు, ఈ విధంగా వెంకటపాలెం, వెంకటపాలెం నుంచి వెళ్ళిపోవచ్చు అనమాట డైరెక్ట్గా. ఇటు నుంచి చిన్నకాకాని, నిడమర్రు, నవులూరు శివారు ప్రాంతం, వెంకటపాలెం, విజయవాడ కొత్తగా కట్టిన ప్రత్యేకమైన బ్రిడ్జి కట్టారు కదా ఈ బైపాస్ రోడ్డు కోసం, ఆ బ్రిడ్జి మీదుగా గొల్లపూడి వరకు వెళ్ళిపోతుంది అనమాట. దాదాపుగా అటువైపు ఇటువైపు ఇవి కూడా నిర్మాణాలు చేశారు. మధ్యలో ఈ గ్రీనరీ కోసం ఇట్లా చెట్లను పెంచుతున్నారు. ఇటీవల కాలంలో ఈ చెట్లు నాటారు, చిన్న చిన్న చెట్లు మధ్యలో నాటారు చూడండి. ఇటువైపుగా వెళ్ళి అటువైపుగా వచ్చాయి కదా. ఇటు 3 లైన్లు అటు 3 లైన్లు, 6 లైన్ల జాతీయ రహదారి అన్నమాట ఇది. ఇది ప్రాజెక్టు మొత్తం 3 లైన్లు వెళ్ళటం, 3 లైన్లు రావటం. ప్రక్కనే సర్వీస్ రోడ్డు కూడా ఇస్తాడనమాట. మధ్యలో గ్రీనరీ ఇస్తారు. చెట్లు నాటే కార్యక్రమం ప్రారంభం చేశారు ఇటీవల కాలంలో. ఈ గ్రీనరీ ఏర్పాటు చేశారు. అయితే ఈ ప్రాంతంలో కొన్ని లైటింగ్ ఏర్పాటు చేయాలి.
రాజధాని ప్రాంతం దాకా లైటింగ్లు అమర్చుకుంటూ వచ్చారు. ఈ ప్రాంతంలో ఈ రోడ్డు మీద లైట్లు వేయాలన్నమాట. కొన్ని వేశారు, అయితే ఇంకా కొన్ని వేయాలన్నమాట. ఏదైనా సరే కొన్ని పనులు పూర్తి కావచ్చని కొన్ని లైట్లు వేశారు. ఇటువైపు కూడా లైట్లు వేయాలని చెప్తున్నారు. ఇటీవల కాలంలో ఈ రంగులు, ఈ రోడ్డు నియమాల గురించి, ఈ సైన్ బోర్డులు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు చూడండి. చిన్నకాకాని నుంచి గొల్లపూడి వెళ్ళే విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్డు మనం చూస్తున్నాం. చిన్నకాకాని లిమిట్స్లో మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా మనం రాజధాని వెళ్ళిపోవచ్చు అనమాట. అమరావతి రాజధాని వెళ్ళిపోవచ్చు. 3 లైన్లు, 3 లైన్లు, 6 లైన్లుగా ఇది విస్తరణ చేస్తున్నారనమాట. దాదాపుగా ఈ ప్రాంతంలో పనులన్నీ పూర్తి అయిపోయాయి. నిడమర్రులో కూడా పనులు పూర్తి అయిపోయాయి. అక్కడ ఫ్లైఓవర్ కూడా పూర్తి అయింది. వెంకటపాలెంలో అక్కడ ప్రత్యేకంగా ఒక బ్రిడ్జి నిర్మాణం చేస్తున్నారు, అది కూడా పూర్తి అయిపోయింది. వెంకటపాలెం సమీపంలో కృష్ణానది మీద ప్రత్యేకంగా బ్రిడ్జి నిర్మించారు కదా, 3 కిలోమీటర్ల మేర. ఆ బ్రిడ్జి కూడా దాదాపుగా పనులు పూర్తయ్యాయి. కొన్ని చిన్న చిన్న పనులు తప్ప పూర్తి అయినాయని చెప్తున్నారు. వెంకటపాలెంలో టోల్గేట్ కూడా ఏర్పాటు చేశారు. 8 లైన్ల టోల్గేటు ఈ రోడ్డుకి. అక్కడ టోల్గేటు ప్రారంభం చేస్తే కాజలో టోల్గేటు తీసేస్తారని చెప్తున్నారు. ఏదైనా చూడాలి ఎంతవరకు అనేది. అమరావతి రాజధాని నుంచి వెళ్ళే వారికి ఈ నేషనల్ హైవే ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. డైరెక్ట్గా వెంకటపాలెం నుంచి వెళ్ళిపోయారనుకోండి, గన్నవరం విమానాశ్రయంకి చేరుకోవచ్చు అనమాట. వెంకటపాలెం నుంచి విజయవాడ కొత్తగా కట్టిన బ్రిడ్జి మీదుగా వెళ్తే గొల్లపూడి, అటు నుంచి గన్నవరం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అంటే హైదరాబాద్ నుంచి వచ్చేవారు ఇటు నుంచి రావడం చాలా తేలిగ్గా ఉంటుందన్నమాట. అదేవిధంగా గన్నవరం విమానాశ్రయంకి వెళ్ళాలన్నా కూడా చాలా సులువుగా కనిపిస్తుంది ఈ రోడ్డు నిర్మాణం పూర్తయితే. ఏదైనా అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో రోడ్ల నిర్మాణం కీలక పాత్ర పోషిస్తాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ జాతీయ రహదారులు అమరావతి పశ్చిమ నుంచి తూర్పుకు వచ్చే రహదారులు అన్నీ కూడా జాతీయ రహదారులుగా గుర్తిస్తున్నారు. ఎందుకంటే పెద్ద రోడ్లు కాబట్టి విస్తరణ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రత్యేకంగా ఈ వాకింగ్ ట్రాకు ఇవన్నీ ఏర్పాటు చేస్తారు కాబట్టి జాతీయ రహదారులుగా గుర్తిస్తున్నారు అమరావతి ఈ నేషనల్ హైవేలన్నీ కూడా. పశ్చిమ నుంచి తూర్పుకు వచ్చే రోడ్లన్నీ కూడా జాతీయ రహదారులుగా అమరావతి రాజధానులు గుర్తిస్తున్నారు సిఆర్డీఏ అధికారులు. ఈ విధంగా పనుల మీద వేగం పెంచారని చెప్పొచ్చు. అయితే త్వరితగతిన ఈ రోడ్డు అందుబాటులోకి వస్తుందని చెప్తున్నారు. మధ్యలో చిన్న చిన్న ఫ్లైఓవర్లు తప్ప దాదాపుగా అన్నీ పూర్తి అయిపోయాయి. ఒక గొల్లపూడి దగ్గరే హై పవర్ కరెంటు వైర్లు ఉన్నాయి కదా, అక్కడ కాస్త పనులు ఆగినాయని చెప్తున్నారు. జక్కంపూడి జంక్షన్ దగ్గర, జక్కంపూడి కాలనీ జంక్షన్ దగ్గర కొన్ని కరెంటు హై పవర్ వైర్లు ఉన్నాయి, అక్కడ పనులు నిలిపివేశారు. అదేవిధంగా 2-3 చోట్ల నిలిపివేశారు కాబట్టి దాదాపుగా తతిమా ప్రాంతాలన్నీ పూర్తి అయినాయి కాబట్టి అక్కడ కంప్లీట్ అయిపోతే ఈ రోడ్ని ప్రారంభోత్సవం చేస్తారని చెప్తున్నారు. గన్నవరం నిమాశ్రమం నుంచి డైరెక్ట్గా వెంకటపాలెం వరకు వచ్చేయచ్చు అనమాట. ప్రస్తుతం ఈ రోడ్డుకి సైన్ బోర్డులు కూడా అక్కడక్కడ ఏర్పాటు చేస్తున్నారు, లైటింగ్ కూడా వేస్తున్నారు. అదేవిధంగా మధ్యలో గ్రీనరీ కూడా ఏర్పాటు చేశారు. మనం ఇప్పుడు NH 16కి వచ్చాం. చిన్నకాకాని దగ్గర NH 16 అనమాట ఇది. ఇందాక మనం చూసింది పశ్చిమ బైపాస్ రోడ్డు అది. ఇప్పుడు ప్రస్తుతం రన్నింగ్లో ఉన్న గుంటూరు విజయవాడ నేషనల్ హైవే అనమాట ఇది. గుంటూరు నుంచి డైరెక్ట్గా విజయవాడ వెళ్ళే NH 16 చూస్తున్నాం మనం ఇప్పుడు. ఇందాక చూసింది అమరావతి రాజధానుల రోడ్డు. ఇప్పుడు మనం చూస్తుంది గుంటూరు విజయవాడ మధ్య నేషనల్ హైవే NH 16 చూస్తున్నాం. ఆ పైనుంచి వెళ్తూ ఉంటాయి, ఇటువైపుగా వస్తూ ఉంటాయి చూడండి. ఈ రహదారి విస్తరణ చేయటం వల్ల గుంటూరు విజయవాడ ప్రాంతంలో రద్దీ తగ్గిందనే చెప్పవచ్చు. గతం కంటే ఈ వాహనాలు పెరిగినప్పటికీ కూడా ట్రాఫిక్ జామ్ అవ్వకుండా స్పీడ్గా వెళ్ళిపోతున్నాయి కాబట్టి ఇబ్బందులు లేకుండా ఉన్నాయని చెప్తున్నారు. అప్పుడప్పుడు ఆగుతున్నాయి. అయితే అలాంటి రద్దీ కూడా లేకుండా డైరెక్ట్గా ఇప్పుడు మనం ఇందాక చూసిన బైపాస్ వదిలినట్లయితే మరింత త్వరగా మనం విజయవాడ కానీ హైదరాబాద్ కానీ వెళ్ళిపోవచ్చని చెప్తున్నారు. ఏదైనా అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో పశ్చిమ బైపాస్ పనులు చూసాం. ఇప్పుడు నేషనల్ హైవే చూస్తున్నాం. ఇటు నుంచి మనం వెళ్తే మనం మంగళగిరిలో ఉన్న ఎన్ఆర్ఐ హాస్పిటల్కి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఇటు నుంచి డైరెక్ట్గా ఎన్ఆర్ఐ హాస్పిటల్ లైన్ అనమాట ఇది. ఎడంచేపు ఇదంతా చిన్నకాకాని లిమిట్స్ ఇది. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో పశ్చిమ బైపాస్ రోడ్ల పనులు చూస్తున్నాం. ఈ నేషనల్ హైవేలు కూడా ఈ ప్రక్కన కూడా ఇవన్నీ తొలగించి ఇక్కడ కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఇది కూడా నేషనల్ హైవే అనమాట. ఇందాక మనం చూసిన హైవేకి హాయిలాండ్ వైపుగా ఈ బ్యారేజీ నిర్మాణం కూడా పూర్తి చేశారు. ఫ్లైఓవర్ ఇటువైపుగా ఈ పూర్తి చేసిన చూడండి. హాయిలాండ్ రోడ్లో చిన్నకాకాని ఎన్ఆర్ఐ వెనుక భాగం వైపుగా నిర్మాణం పూర్తి అయిపోయింది. ఇక్కడ దాదాపుగా ఈ ప్రాంతంలో అన్ని పనులు పూర్తి అయిపోయాయని చెప్తున్నారు. ఇటు నుంచి మనం డైరెక్ట్గా ఈ హైవే మీద నుంచి ఎన్ఆర్ఐ హాస్పిటల్కి వెళ్ళిపోవచ్చు. అక్కడ చూడండి, ఇది ఇటు నుంచి ఈ పనులన్నీ పూర్తి అయిపోయినాయి. ఇక్కడ ఎన్ఆర్ఐ హాస్పిటల్ వెనుక భాగంలో మనం చూస్తున్నాం అన్నమాట. ఇవన్నీ ఈ ఫ్లైఓవర్ పనులన్నీ పూర్తి అయిపోయినాయి. ఇక మనం ఇటు నుంచి డైరెక్ట్గా ఎన్ఆర్ఐ హాస్పిటల్ ముందు భాగం వైపు చూడొచ్చు అనమాట. ఈ ప్రాంతంలో అపార్ట్మెంట్లు ఇవన్నీ చాలా అభివృద్ధి చెందాయి అనమాట. గతం కంటే మిన్నగా ఇటీవల కాలంలో అపార్ట్మెంట్లు ఎక్కువగా వేస్తున్నారు ఈ మంగళగిరి రాజధాని వైపుగా. అదో విశేషంగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధాని ప్రక్కనే ఉంది కాబట్టి మంగళగిరి నియోజకవర్గం సమీప గ్రామాల్లో కూడా అన్ని గ్రామాల్లో అపార్ట్మెంట్లు ఎక్కువగా వేస్తున్నారని చెప్తున్నారు. ఎందుకంటే హైవే రోడ్డు ఉంది కాబట్టి మనం చూస్తుంది national highway road. National highway ప్రక్కగా అన్ని అపార్ట్మెంట్లు గతం కంటే మిన్నగా వేస్తున్నారనే చెప్పాలి. ఇది ఒకప్పుడు హైలాండ్ రోడ్డు అనమాట. హైలాండ్ రోడ్ నుంచి డైరెక్ట్గా మనం నేషనల్ హైవేకి వస్తున్నాం. ఇది నేషనల్ హైవే. సుదూర ప్రాంతాల నుంచి ఈ నేషనల్ హైవేని వెళ్తూ ఉంటాయన్నమాట. లారీలు కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, బస్సులు, విజయవాడ గుంటూరు నాన్ స్టాప్ బస్సులు అన్నీ కూడా ఈ హైవే మీద మనం చూడొచ్చు. మధ్యలో స్పీడ్ హైవే, ఇటువైపుగా ఇక్కడ లోకల్గా వెళ్ళే ఈ లైన్లో వస్తూ ఉంటాయి. 6 లైన్ల పెద్ద రహదారి నేషనల్ హైవే మనం చూస్తున్నాం. చినకాకాని నేతన్న సర్కిల్ అన్నమాట చూస్తుంది. ఈ ప్రాంతంలో నేతన్న సర్కిల్ ఒకప్పుడు వై జంక్షన్ అనేవారు, ప్రస్తుతం నేతన్న సర్కిల్గా పిలుస్తున్నారు. ఈ ప్రక్కనే ఎన్ఆర్ఐ ఆసుపత్రి, ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ మనం చూడవచ్చు. ఆ పైగా అటు నుంచి విజయవాడ వెళ్ళిపోవచ్చు అనమాట డైరెక్ట్గా. ఎడం చేయపు ఎన్ఆర్ఐ ఆసుపత్రి వస్తుంది. డైరెక్ట్గా కుడి వైపుగా విజయవాడ హైవే రోడ్డు అనమాట వెళ్ళిపోవచ్చు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో మంగళగిరి నియోజకవర్గంలో చిన్నకాకాని లిమిట్స్లో మనం చూస్తున్నాం. మంగళగిరి కూడా అభివృద్ధి చెందుతున్న ఒక నియోజకవర్గంగా చెప్పచ్చు. ఎందుకంటే రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు ప్రత్యేక శ్రద్ధతో ఈ ప్రాంతంలో, సమీప ప్రాంతంలో పరిశ్రమలు ఏర్పాటు చేయాలని, ఇక్కడ IT పరిశ్రమలు కొత్తగా తీసుకురావాలని కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడికి సమీపంలోనే క్యాన్సర్ ఆసుపత్రి స్థానంలో 100 పడకల ఆసుపత్రి నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఆ పనులు ప్రారంభమయ్యాయి. ఇటీవల గత నెలలోనే లోకేష్ గారు జనరల్ ఆసుపత్రి పనులు ప్రారంభం చేశారు, శంకుస్థాపన కార్యక్రమం చేశారు. ఆ పనులు కూడా పూర్తి అవుతాయి అన్నమాట. త్వరలో ఇక్కడ కూడా ఒక పెద్ద హాస్పిటల్ ఆవిర్భావం కానుంది. ఏదైనా సరే ఈ ప్రాంతంలో అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందని చెప్పాలి. నారా లోకేష్ గారు ప్రత్యేక శ్రద్ధతో ఈ ఆటోనగర్లో IT పరిశ్రమలు వచ్చేందుకు కృషి చేస్తున్నారని చెప్పాలి. ఇక్కడ సమీపంలోనే ఎన్ఆర్ఐ ప్రక్కనే మనం మంగళగిరి ఆటోనగర్ కూడా చూడొచ్చు. అభివృద్ధి చెందుతున్న మంగళగిరి నియోజకవర్గం చూస్తున్నాం. అమరావతి రాజధాని ప్రక్కనే నేషనల్ హైవే, అభివృద్ధి చెందుతున్న మంగళగిరి, చిన్నకాకాని ఈ ప్రాంతాలన్నీ చూస్తున్నాం. కాజా, మంగళగిరి ఈ ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి దిశగా ముందడుగు వేస్తున్నాయి. ఈ ప్రాంతంలో చాలా అపార్ట్మెంట్ వ్యవస్థ కొనసాగుతుందన్నమాట. గతంలో చిన్న చిన్న ఇళ్ళు, పొలాలు ఉండేవి. వాటి స్థానంలో ప్రత్యేకంగా ఇప్పుడు అపార్ట్మెంట్ల నిర్మాణం కొనసాగిస్తున్నారు.
అమరావతి రాజధానికి పోటీగా ఈ ప్రాంతంలో అపార్ట్మెంట్లు వేస్తున్నారని చెప్తున్నారు. ఏదైనా ప్రగతి పదంలో మరింత ముందుకు దూసుకుపోయేందుకు, అమరావతి రాజధానికి మరింత చేయూతగా ఉండేందుకు ఈ ప్రాంతంలో కూడా చాలామంది ఇక్కడ అద్దెకు రావడం కానీ కొనుగోలు చేయడం కానీ చేస్తున్నారని చెప్తున్నారు. నేతన్న సర్కిల్ అమరావతి రాజధానిలో మంగళగిరి నేతన్న సర్కిల్ మనం చూస్తున్నాం. ఎన్ఆర్ఐ ఆసుపత్రి ముందు భాగం ఓయి జంక్షన్ అంటారు ఇది. పైనుంచి విజయవాడ వెళ్ళిపోవచ్చు, ఇటు నుంచి ఎడంచేయి తిరిగితే మనం ఎన్ఆర్ఐ ఆసుపత్రికి వెళ్ళిపోవచ్చు, డైరెక్ట్గా మంగళగిరి వెళ్ళిపోవచ్చు. ఎడంచేయి కుడి వైపుగా విజయవాడ డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు హైవే రోడ్డు మీద నుంచి. ఇప్పుడు మనం ఎన్ఆర్ఐ హాస్పిటల్ వైపుగా వస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న మంగళగిరి మనం చూస్తున్నాం. ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ, ఎన్ఆర్ఐ ఆసుపత్రి, అటువైపుగా ఎయిమ్స్ ఆసుపత్రి రావటం వల్ల మంగళగిరి అన్ని రంగాల్లో ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ సమీపంలోనే ఆటోనగర్ కూడా ఉంది. ఆటోనగర్లో చాలా పరిశ్రమలు కూడా ఏర్పాటు చేశారు. మరిన్ని కొత్త పరిశ్రమలు వచ్చేందుకు నారా లోకేష్ గారు కృషి చేస్తున్నారని చెప్తున్నారు. మంగళగిరి స్వర్ణకారులకి, బంగారు పని చేసే కార్మికులకి ప్రసిద్ధిగా ఉంది. వారికి కూడా ప్రత్యేకంగా ఒక ప్యాకేజీ ఏర్పాటు చేసి స్వర్ణకారుల ట్రస్ట్, స్వర్ణకారుల హబ్గా ఏర్పాటు చేస్తామని నారా లోకేష్ గారు తెలియజేస్తున్నారు. చేనేత కూడా ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉంటుంది. చేనేత రంగంలో ఉన్న కార్మికులను ఆదుకునేందుకు అనేక చర్యలు చేపట్టారు. కొన్ని కొత్త డిజైన్లలో శిక్షణా కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నారు ఇక్కడ సమీపంలో ఆటోనగర్లో నారా లోకేష్ గారు. ఈ విధంగా మంగళగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తున్నారు లోకేష్ గారు. ఏదైనా అమరావతి రాజధాని ప్రక్కనే మంగళగిరి నియోజకవర్గం ఉండటం వల్ల అమరావతితో పాటు మంగళగిరి అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుంది అమరావతి రాజధాని.